ఇవాల్టి కథ ముహూర్త బలము. నారుమంచి వాణిశ్రీ ప్రభాకర్ గారు రచించారు. ఆకాశంలో తారలను మించి మిరుమిట్లు గొలిపే కాంతి, విద్యుత్ దీప అలంకారాలు ముచ్చటగా ఉన్నాయి. ఇది మరో ఆకాశమా అన్నట్లు అలంకరించి ఉంది. పెద్ద పిల్ల పెళ్లి ఘనంగా చేశారు. ఊరంతా భోజనాలు, కళాకారుల కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ఐదు రోజులు రంగరంగ వైభవంగా ఆ ఊరు ఆనందంగా ఉంది. రెండవ పిల్ల పెళ్లి అత్త కొడుకు అమర్తో అనుకుంటున్నారు. మంచివి వేరే సంబంధాలొచ్చినా చూద్దామని ఆలోచిస్తున్నారు. పిల్ల బెంగళూరులో మల్టీమీడియా చదివి జాబ్ చేస్తుంది. పిల్లాడు మద్రాసులో ఎంటెక్ చదివి ఉద్యోగం చేస్తున్నాడు. ఇప్పటికీ ఐదుగురు అన్నతమ్ములు, నలుగురు అక్క చెల్లెళ్ళు అందరూ కలిసే ఉన్నారు. ఒకరి పిల్లల్ని ఇంకొకరు కలుపుకున్నారు. నిత్యం ఇంట్లో పాతిక కంచాలు లేస్తాయి. పండుగ వస్తే యాభై కంచాలు లేస్తాయి. వేసవి కాలంలో తప్పనిసరిగా వెయ్యి మామిడికాయలు ఆవకాయ, రెండు వేల మామిడికాయలు తోట మెంతావకాయ పెడతారు. ఇంకా తొక్కుడు పచ్చడి, మాగాయ, బెల్లం ఆవకాయ, మునగ ఆవకాయ, పెసర, శనగ, వెల్లుల్లి, పచ్చావకాయ ఐదు వందల చొప్పున కాయలు విడదీసి ఆవకాయలు పెడతారు. అంతేకాకుండా తెలుసున్న వారికి డబ్బాల్లో, గిన్నెల్లో పెట్టి పంచుతారు. ఇంట్లో సరిపడా జాడీలు, గిన్నెల్లో పళ్ళాలు, పాత్రలు అన్నీ రెడీగా ఉన్నాయి. వేసవికాలం అంటేనే పండుగ. ఇంకా దీనిలో పెళ్లి సందడి కలిస్తే ఇంకా నిండుగా ఉంటుంది. సిటీస్ నుంచి వచ్చిన మనవళ్ళు, మనవరాళ్ళు రకరకాల డ్రెస్సులతో పాటు ఇల్లంతా కలివిడిగా తిరుగుతూ ఉంటారు. మనవళ్ళ పెళ్లి జరగాలన్నా పల్లకే వచ్చి చేస్తారు. పాలెళ్ళు, పనివాళ్ళు, వంటవాళ్ళు అంతా రెడీగా ఉంటారు. మూర్తికి ఇద్దరు ఆడపిల్లలే. ఇంగ్లీష్ మందుల కొట్టు ఉంది. అన్నగారికి తెలుగు మందుల కొట్టు ఉంది. పెద్దాయన వ్యవసాయం చేస్తాడు, జ్యోతిష్యము చెప్తాడు కూడా. అన్నయ్య, ఈ ఏడు నా రెండవ పిల్ల పెళ్లి చేయాలనుకుంటున్నాను అన్నాడు మూర్తి. సంబంధం చూసుకున్నావా మరి? వేరే సంబంధం ఎందుకు, మన సుబ్బులు కొడుక్కే చేస్తాను. అది బెంగళూరు, వీడు మద్రాసు. పైగా ట్రాన్స్ఫర్స్ అవ్వకపోతే కష్టము. ఉద్యోగాల ట్రాన్స్ఫర్స్ విషయం తెలుసుకొని అప్పుడు కుదుర్చుకుందాము అన్నాడు అన్నయ్య. అసలే సుబ్బులు చిన్నప్పటి నుంచి అర్భకురాలు. ఒక పిల్లాతో సరిపెట్టింది. కోడలు పనిమంతురాలైతే మంచిది. అది వాళ్ళకేం సరిగ్గా చేసి పెట్టదు. కోడలైనా పనిమంతురాలైతే మంచిది మళ్ళీ అన్నాడు అన్నయ్య. అలా అనుకుంటే ఎలా? ఇంట్లో పిల్లాడు, మన పిల్లనే ట్రాన్స్ఫర్ చేయించుకోమనటమే, లేదా ఇంకో కంపెనీకి వెళ్ళటమే. చూద్దాము అన్నాడు మూర్తి. సుబ్బులు మద్రాసులో ఉంది. అక్కడి నుండి రావటము కష్టము.
అందుకని ముందు ముహూర్తాలు పెట్టారు. అయితే పెళ్లికి వస్తాం కదా అని సుబ్బులు కొడుకుని ముందు పంపింది. కావలసిన పనులు మొదలయ్యాయి. సహాయం చేయటానికని పెళ్లికొడుకు మావయ్య ఇంటికి వచ్చాడు. వడుగు టైంకి అన్ని అవాంతరాలు వచ్చిపడ్డాయి. సుబ్బులు భర్త టాటానగర్ నుంచి రాలేకపోయారు. ఆ ఊరిలో తెలిసున్న ఫ్రెండ్, వాళ్ళకి ఆత్మీయులు కూడా. అతనికి మగపిల్లలు లేరు, నలుగురు కూతుర్లే. కొడుకుండుంటే తన కూతురికి చేసుకోవాలని ఆశపడ్డాడు మూర్తి. గతంలో ఎన్నోసార్లు అనుకున్నాడు. మూర్తి ఇప్పుడు ఆలోచించాడు. ముహూర్తం దాచిపెట్టడం ఎందుకు అంటూ మూర్తి పెళ్లి జరిపించదలిచారు. అన్ని ఏర్పాట్లు చేసుకున్నాము, మానటం ఎందుకు? వడుగుకి కూతురు బెంగళూరు నుంచి వచ్చింది. ఇంకా కాలసర్పవేగం ప్రపంచానికి పట్టింది. ఇది ఒకరి జాతకం కాదు, దేశమంతా అల్లకల్లోలమే అయినా విధిరాత ముందు ఇవన్నీ సామాన్యము. ఎవరి గ్రహస్థితి గృహస్థితి వారిదైపోయింది. తెల్లారి లేస్తే తేలిగ్గా యాభై అరవై కంచాలు లేచే ఇల్లు, పెద్ద పెరడు, ఇంట్లో వాళ్ళు ఇంతమంది ఉన్నారు, ఇంకా బయట వాళ్ళెందుకు అంటూ అంతా కలిసి వడుగు చేశారు. సుబ్బులు భర్త స్కైప్లో వడుగు చూశారు. సరే పెళ్లి టైం కన్నా చేరదామనుకుంటే పెట్టిన ముహూర్తం మానవద్దు. మెడికల్ షాప్ వారికి ఏ టైం అయినా మందులమ్మే పర్మిషన్ ఉంది. పెళ్లి కూడా చేయటానికి పర్మిషన్ తెద్దాము, నిత్యం ఇంట్లో ఉన్న మనుషులమే కదా అని ప్రభుత్వం నుండి పర్మిషన్ తెచ్చుకున్నారు. మండువాలోగిలి, అందులో గోడలకి పూలదండలు, కర్టెన్స్ కట్టారు. చిన్న చిన్న బల్బులు దండలతో అలంకరించారు. సామాన్లన్నీ ఇంట్లో ఎప్పట్లా రెడీగా ఉంటాయి. ఇంకా మంగళసూత్రం కంసాలికి పురమాయించి మేనత్త, మేనమామ, నాన్న తరపున వారు స్నాతకం చేశారు. తల్లి తండ్రి పిల్లలకి కన్నెదార పోశారు. పిల్ల అక్క బావ హైదరాబాద్ నుంచి రాలేదు. పెద్దమ్మలు, పిన్నమ్మలు, మేనమామలు ఆ పిల్లాడి తరపు ఎవరూ రాలేదు. పిల్ల తరపు మాత్రం పెదనాన్నలు, ఊళ్ళో ఉన్న అత్తలు మామలు వచ్చారు. కుర్చీలు కూడా ఎడమెడంగా వేశారు. భోజనాలు బఫే సిస్టంలో పెట్టారు. ఇంట్లో ఉన్న వంటవాడికి తోడుగా ఇంకో ఇద్దరు వంటవాళ్ళు వచ్చారు. ఇంత గడ్డు రోజుల్లో కూడా పెళ్లి బాగా జరిగిపోయింది. పెళ్లి ముహూర్తం చాలా గొప్పది. అందుకే అన్నీ సజావుగా జరిగిపోయాయి. విధాత రాత ముందు మన లెక్కలు సరిపోవు. తల్లి తండ్రి రాకపోయినా వారి పెళ్లి జరిగిపోయింది. ఫోన్లో నుంచి దీవెనలు అందించారు. పిడికిట తలంబ్రాలు పెళ్లి కూతురు పాట వినిపిస్తుంది. ముందు నుంచి అన్ని జాగ్రత్త పడటం వల్ల సింపుల్గా పెళ్లి చేశారు. ఇది ఒక చరిత్రను సృష్టించిందని అందరూ ఆనందపడ్డారు. అయితే బంధువులు, స్నేహితులు ఎవ్వరూ లేరు. కేవలం ఆ ఇంటి కుటుంబం వారే ఉన్నారు.
తెల్లవారుజామున మూడున్నర గంటలకు ఎటువంటి ఆర్భాటం లేకుండా చాలా నిరాడంబరంగా పెళ్లి జరిగింది. పెళ్లి భోజనాలు మాత్రం ఘనంగానే ఉన్నాయి. ఆ ఊళ్ళో పిలిచిన బాగా తెలుసున్న వాళ్ళు ఒక్కరే వచ్చి మాట్లాడి వెళ్ళారు. ఇది కళా నిజమా అనుకొని ముహూర్త బలం అన్నారు. విధిరాతను బట్టే మన జీవితాలుంటాయి. ఇంత గడ్డు రోజుల్లో కూడా పెళ్లి చేయటం మాటలా? అంటే అందరూ ముహూర్త బలం చాలా గొప్పదని, విధిరాత ముందు అన్నీ వంగి సలాం చెయ్యాలన్నది నిజమే కదా. అందరూ విన్నవాళ్ళు ఆశ్చర్యపోయి బుగ్గలు నొక్కుకున్నారు. ఫోటోలు చూసిన వారు సంబరపడ్డారు. మొత్తం కావాల్సిన బంధువులందరికీ లైవ్ ఇచ్చారు. కొందరికి ఫేస్బుక్లో అప్లోడ్ చేశారు. ఇదంతా చాలా విచిత్రంగా ఉంది. కానీ ఫోటోలు చూశాక నమ్మక తప్పలేదు. ఇదండి ముహూర్త బలం అంటే అని ఆనందించి పెద్దలంతా ఎంతో ఆనందించి దీవించారు. శుభం. ఇదండి వాళ్ళ మన వీడియో. ఈ వీడియో నాకు తెలిసి కోవిడ్ టైంలో పెళ్ళిళ్ళు జరిగినాయి కదా, ఆల్రెడీ అప్పటికే ఫిక్స్ చేసుకుని ఉన్న వాళ్ళు అది మార్చుకోలేక కొంతమంది మార్చుకున్నారు. అలానే కొంతమందికి ఇలాగా కొంతమంది వచ్చి కొంతమంది రాక అలా సెట్ అయిపోయి జరిగిపోయినాయి కదా. అలాంటి ఒక పెళ్లి గురించి ఇది. కానీ వాళ్ళ తల్లిదండ్రులు కూడా వచ్చి ఉండుంటే ఇంకా బాగుండేది కదా, అది మిస్ అవ్వకుండా ఉండేవాళ్ళు. అసలుకే ఒక్కడే కొడుకన్నారు, జీవితాంతం ఆ ఫీలింగ్ లేకుండా ఉండేది. కానీ జీవితాంతం బతకాల్సిన వాళ్ళు వీళ్ళిద్దరు కాబట్టి ముహూర్త బలం గొప్పదైనందువలన అంతా సజావుగా సాగి మంచిగా ఇద్దరు ఒకటయ్యారు. వాళ్ళు జీవితాంతం కూడా ఒకటిగా ఉండాలని కోరుకుంటున్నాం. మీకు తెలిసి ఇలాంటి పెళ్ళిళ్ళు ఏమన్నా జరిగినాయా కోవిడ్ టైంలో? మీకు తెలిసిన వాళ్ళు కానీ చుట్టుపక్కల కానీ విన్నవి కానీ ఏమైనా ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలానే మరెన్నో కథలు మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి వినేయండి. ఇంకెవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదా? వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. Stay tune, bye bye, thank you.